ఎన్టీఆర్ ఎన్టీఆర్ నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు.
ఎన్నికల కోడ్ నిన్న అయిపోయింది, ఈరోజు రావడం జరిగింది. ఈ ఎన్టీఆర్ చిత్రాలు ఇవన్నీ మళ్ళా చూసేసి కూడా జిల్లా పరిషత్లో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో పత్రికా సోదరులకు అందరికీ తెలుసు, ప్రజలందరికీ బాగా తెలుసు. అందుకు నిదర్శనం ఈ భవనం. ఈరోజు ఈ భవనం చూస్తుంటే చాలా సంతోషం. ఈ ఎలివేషన్ కానీ ఈ అందం కానీ చూస్తుంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీలో జిల్లా పరిషత్ చైర్మన్గా మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీ కంటికి ఉట్టుపడేట్టుగా ఉంటాయి. జిల్లాలో ఇంత మాత్రం బిల్డింగ్ ఒకటి కట్టల వాళ్ళు ఐదు సంవత్సరాలు ఎక్కడ ఏ ప్రభుత్వ కార్యాలయం కానీ ఇంత మాత్రం బిల్డింగ్ ఎక్కడా కట్టలేనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అప్పుడు ఐదు సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జిల్లా పరిషత్ ద్వారా అనేక సందర్భాల్లో అనేక గ్రామాల జిల్లాలో అరవై ఐదు మండలాల్లో ఎక్కడ పడినా అక్కడ సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, అదేవిధంగా జిల్లా పరిషత్ రోడ్లు కావచ్చు, ప్రభుత్వ నిధులతో జిల్లా పరిషత్ నిధులతో డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ప్రతి గ్రామానికి కరువు అనేది తెలియదు. కరువు అనేది తెలియకుండా బోర్లు వేయడం కానీ, మోటార్లు వేయడం కానీ, వాటర్ ట్యాంకులు కట్టడం కానీ, ప్రజలు ఏ గ్రామానికి ఏమి కూడా బాగా కోరికలు తీర్చడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఏదో ఏమారిచ్చి నేను ఇంకా బాగా చేస్తాను, ఇంకా బాగా చేస్తాను, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అనేసి కూడా తెలిపిన దానివల్ల ప్రభుత్వం ప్రజలందరూ కూడా ఏమారిపోయి కూడా ఒకసారి ఆయనకు ఓట్లు వేయడం జరిగింది. ఒకసారి ఓట్లేసి ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడడం జరిగింది. ప్రజాస్వామ్యం లేదు, ఒక రాక్షస పాలన. ప్రజలకు ఉండే హక్కులను అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని కూడా కాలరాచి సొంత రాజ్యాంగాన్ని, రాజారెడ్డి రాజ్యాంగం, జగన్ రెడ్డి రాజ్యాంగాన్ని కూడా ఐదు సంవత్సరాలు నడిపించినారు. అది ప్రజలంతా గమనించి కూడా ఇహో ఇంత అన్యాయం జరుగుతూ ఉందనేసి కూడా సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే బయటపడితే దౌర్జన్యం, పోలీస్ స్టేషన్లు వేసేయడం, ఉద్యోగస్తులు కావచ్చు, ప్రతి ఒక్క కార్మికులు కావచ్చు, ఏ వర్గం కూడా న్యాయం జరగలేదు. అందుకే కూడా ఒక పెద్ద చంప పెట్టు వేసి కూడా ఓ నూట అరవై నాలుగు తెలుగుదేశం కూటమికి ఇచ్చి, అదేవిధంగా కూడా ఆయనకు ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్షమే లేదు స్టేట్లో, ప్రతిపక్షం అనేది లేకుండా చేసి ఓటర్లు పదకొండు సీట్లు మాత్రం ఇచ్చినారు. అది కూడా తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న తప్పిదడ వల్ల కూడా ఆ పదకొండు సీట్లు కూడా రావడం జరిగింది వాళ్ళకు. లేకపోతే ఆ ఒక్క జగన్ రెడ్డి తప్ప మిగతా ఎవరైతే గెలిచుండేదానికి ఆస్కారం లేదు. మీకు ఆ మెజారిటీలు చూస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఇక పైన అందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం వస్తూ ఉంది, ఆడ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తూ ఉంది. ఇంకా స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చేదానికి ఎన్నో రోజుల్లో లేదు, స్వర్ణాంధ్రప్రదేశ్గా తొందరలోనే మారిపోతుంది. అమరావతి మన ప్రజలు కంటా ఉండరు, కళ్ళ కంటా ఉండరు, టీవీలో చూస్తూ ఉండరు.
ఎట్లుంటుంది ఎట్లుంటుంది అనేసి మనం బొమ్మలు చూసినాం. అదే అమరావతి కూడా ఇంకా పనులు జరుగుతాయి. కాబట్టి మన రాష్ట్ర ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. కావాల్సిన నాయకులంతా కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల కావాల్సిన సౌకర్యాలు చేసేదానికి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు ముందుంటారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రజలందరూ కూడా ఇంత మంచి తీర్పు ఇచ్చిందని కూడా ప్రజలకందరికీ కూడా పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలతో తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.